కేసీఆర్ పదేళ్ల కేసీఆర్ పాలన తెలంగాణ అగ్రప్రధాన. రాష్ట్ర ఆవిర్భావం నుంచి పరుగులు తీసిన ఆర్థిక ప్రగతి, వాస్తవాలు వెల్లడించిన కాంగ్రెస్ సర్కార్ గణాంకాలు, దశాబ్ది ప్రగతికి అద్దం పట్టిన రాష్ట్ర గణాంక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు. జిఎస్డిపి తలసరి ఆదాయంలో నెంబర్ వన్. పదేళ్లలో కొత్తగా డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలు సాగులోకి. బీఆర్ఎస్ హయాంలో కొత్త శిఖరాలకు తెలంగాణ. కాంగ్రెస్ పర పాలనలో పెరిగిన విద్యార్థుల డ్రాప్ అవుట్లు, తెరలమరలైన తీరును వెల్లడించిన గణాంకాల నివేదిక. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు లక్షల ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లుగా ఉన్న తెలంగాణ జిఎస్డిపి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధితో పదిహేను లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటి కోట్లుగా నమోదైంది. అంటే ఇంతున్నదానికి ఇక్కడ తీసుకొచ్చింది వీళ్ళు. అదే సమయంలో దేశ gdp వృద్ధి మాత్రం నూట ముప్పై ఆరు పాయింట్ ఎనభై తొమ్మిది శాతంగానే ఉన్నది. అంటే చూడండి, మన gdp మన జిఎస్డిపి నూట తొంభై ఆరు ఉంటే, రాష్ట్ర జిఎస్డిపి నూట తొంభై ఆరు ఉంటే దేశ జిఎస్డిపి ఎంత ఉన్నది? నూట ముప్పై ఆరు మాత్రమే ఉన్నది. ఎంత తక్కువ ఉన్నది? అరవై శాతం తక్కువ ఉన్నది మనకంటే దేశానికి సంబంధించిన తలసరి ఆదాయం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశ తలసరి ఆదాయం ఏంటి ఒక్కట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఐదు. రెండు వేల మూడు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి దేశ తలసరి ఆదాయం ఆదాయం అట ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఐదు అట. అయితే తెలంగాణ తలసరి ఆదాయం వచ్చేసి మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగుతో non special category N S P N S C రాష్ట్రాలలో అగ్రభాగాన నిలిచింది. చూడ, దేశ తలసరి ఆదాయానికి మించి తెల తెలంగాణ తలసరి ఆదాయం రెండింతలు ఎక్కువగా ఉన్నది. ఇది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు సాధించి పెట్టిన అభివృద్ధి. దేశ తలసరి ఆదాయమేమో ఒక లక్ష ఎనభై నాలుగు వేలు ఉన్నది, రాష్ట్ర తలసరి ఆదాయమేమో మూడు లక్షల యాభై ఆరు వేలు ఉన్నది. ఇక దీన్ని బట్టి తెలంగాణ అభివృద్ధి చెందుతుందా నష్టపోతుందా మీరు అర్థం చేసుకోరు. ఇక మొన్న నిర్మల సీతారామన్ గారు మన తల కొట్టేసినట్టు మన పరువు తీసింది. తెలంగాణ అప్పుల రాష్ట్రం అయిపోయింది, మేము మొత్తం ఇట్లా దేవి మొత్తం దేశమంతా దేవి వాళ్ళ కంచాల్లో పెడితే వాళ్ళు తిండిపోతులై సోమరిపోతులై తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని నిర్మల సీతారామన్ గారు మాట్లాడింది. కానీ మోడీ పనితనానికి కేసీఆర్ పనితనానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు. మోడీ పనితనం ఎంత ఉన్నది, కేసీఆర్ పనితనం ఎంత ఉన్నది, బీజేపీ పనితనం ఎంత ఉన్నది, దేశవ్యాప్తంగా రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరాలలో బీఆర్ఎస్ పనితనం ఎట్లున్నదో కూడా మనం పోల్చి చూసుకోవచ్చు.
వంద శాతం తెలంగాణ ఈ ఐదు సంవత్సరాలు కనుక మనం ప్రాంతీయ పార్టీని గెలిపించుకుంటే మొత్తం దేశాన్ని తలదనిపోదు. మనం దేశాన్ని ఇప్పటికే తలసరి ఆదాయంలో మనము రెండింతలు ఎక్కువ ఉన్నాం దేశం కంటే. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రంలో ధాన్యం ఉత్పత్తి అరవై ఎనిమిది పాయింట్ పదిహేడు లక్షల టన్నులుండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు రెండు వందల అరవై రెండు వందల అరవై అరవై పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల టన్నులకు పెరిగింది. చూడండి ఎంత తగ్గింది ఇది, ఎంత పెరిగింది. ఇక్కంచెల్లి ఇది ఎంత ఉండే ఇంత ఎక్కడ పెరిగింది, బాగానే పెరిగింది. అయితే ఈ సంవత్సరంలోనే పెంచింది అనుకుంటారు వీళ్ళు, కాదు కాదు, ఇది తొమ్మిదిన్నర సంవత్సరాలలో కష్టపడ్డ దానికి ఇది ఫలితం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రంలో సాగు విస్తీర్ణం ఒకటి పాయింట్ ముప్పై ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల ఎకరాలు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏకంగా రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఎకరాలకు పెరిగింది. అంటే వ్యవసాయం చేసే సాగును కూడా పెంచుకుంటూ పోయినాం మనం. భూములను వ్యవసాయ పడాబడ్డా ఉన్న భూములు మొత్తం వ్యవసాయానికి పనికి వచ్చే భూములుగా మారిందంటే దేనివల్ల? అది నీటిపారుదల అద్భుతంగా ఉన్నదని, వ్యవసాయానికి కావాల్సిన నీరు అద్భుతంగా అందుతున్నదని, వ్యవసాయానికి కావాల్సిన కరెంటు అద్భుతంగా అందుతున్నదని. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల పురోగతిలో భాగంగా ఇది క్రమక్రమంగా పెరుగుకుంటూ పోతుంది. అంతేగాని ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంలోనే కాంగ్రెస్ సర్కార్ దీన్ని మొత్తం పసిగుడ్డును ఇరవై ఎనిమిది సంవత్సరాల పూర్వంగా తీర్చిదిద్ది ఉరుకులు పరుగులు పెట్టించింది అనుకోవద్దు. తొమ్మిదిన్నర సంవత్సరాల అభివృద్ధిలో భాగంగా ఇగో ఇంత ప్రగతి సాధించింది తెలంగాణ. ఇదంతా బీఆర్ఎస్ పార్టీ పరిపాలన వల్ల జరిగింది, కేసీఆర్ దూరదృష్టితోటి, కేసీఆర్ విజన్ తోటి జరిగిన అభివృద్ధి ఇది. అంతేగాని revanth reddy ఒక్క సంవత్సరంలో సాధించిన ఘనత కాదు ఇది. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చే ఇరవై ఎనిమిది వరకు లెక్కేసుకుంటే దీన్ని తగ్గిస్తారా, ఈ సాగు చేసే భూమిని తగ్గిస్తారా? ఇక మళ్ళా రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఎకరాలు సాగు భూమి ఉన్నది, దీన్ని తగ్గిస్తారా పెంచుతారా చూడాలి. మన మన జిఎస్డిపి నూట తొం తొంభై ఆరు ఉన్నది, దేశంది నూట ముప్పై ఆరు ఉంటే నూట తొంభై ఆరు ఉన్నది. మరి ఈ జిఎస్డిపిని కనీసం అట్లనే ఉంచుతారా, పెంచుతారా, తగ్గిస్తారా కూడా మనం ఆలోచన చేయాలి ఒకసారి. ఇక అదేవిధంగా దేశ తలసరి ఆదాయం మన తలసరి ఆదాయం రెండింతలు ఎక్కువ ఉన్నది. మరి దీన్ని కూడా మూడు లక్షల యాభై ఆరు వేల ఉన్న మన తలసరి ఆదాయాన్ని మరి నాలుగు లక్షలకైనా కనీసం పెంచుతారా ఒక యాభై వేలు చేసి, లేకపోతే మూడు లక్షలు ఉన్నదాన్ని అమాంతం దించి దేశం తలసరి ఆదాయం దగ్గరికి తీసుకొస్తారా లక్ష వరకు అనేది అది కూడా మనము ఒకసారి ఆలోచన చేసుకోవాలి.